మీనరాశి మీనలగ్నం వాళ్ళ లైఫ్ లాంగ్ ప్రెడిక్షన్స్లో వీళ్ళ మెయిన్ ఫోకస్ ఎక్కడ ఉంటుంది, వీళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్స్ ఎట్లా ఉంటాయో తెలుసుకుందామండి. జనరల్గా మీనరాశి వాళ్ళు ఏంటంటే చాలా మట్టుకు ఒక ఊహా ప్రపంచంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మీనరాశి జనరల్గా మనకి డ్రీమీ ల్యాండ్ అని చెప్పి కూడా అంటూ ఉంటాం అనమాట. మోక్ష త్రికోణం అవుతుంది మీనరాశి, లిబరేషన్ అనమాట. మోక్షం అంటే లిబరేషన్ అంటారు. అండ్ వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఫారెన్ ల్యాండ్స్ అంటే దూరదేశాలకి సంబంధించిన భావం ఏదైతే మనము వ్యయభావం చెప్తూ ఉంటామో కాలపురుష కుండలిలో మీనరాశి అవుతుందన్నమాట. సో జనరల్గా మీనరాశి వాళ్ళు వీలైనంత మట్టుకు దూరదేశాలను అంటే పుట్టిన దేశం నుంచి దూరదేశంలో స్థిరపడడానికి ఎక్కువ ఆస్కారాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వీళ్ళకి మెయిన్గా ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే భార్యాభర్తల విషయంలో కొద్దిగా పాటుగా వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందువల్ల అంటే వీళ్ళకుండే ఆలోచనలకి వీళ్ళ భార్య కానీ భర్త కానీ భాగస్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా భిన్నంగా ఉండడము, వీళ్ళని ప్రతి విషయంలో పాయింట్అవుట్ చేయడము, అది వీళ్ళకి నచ్చకపోవడము, ఒక రకమైన శత్రుత్వం వచ్చేస్తుంది అనమాట. వీళ్ళకి రియల్ శత్రువులు ఎవరు అంటే వీళ్ళ భాగస్వామినే వీళ్ళకి రియల్ శత్రువులాగా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో దానివల్ల కూడా వీళ్ళు కొద్దిగా మనశ్శాంతి కోల్పోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళ ఇండివిజువాలిటీ వచ్చేసరికి ఏంటంటే ఆర్థికంగా వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళ ఫ్యామిలీ కోసము డబ్బులు సంపాదించి ఫ్యామిలీ కోసం డబ్బులు ఖర్చు పెట్టాలనే ఆలోచన వస్తుందో అక్కడ వీళ్ళ ఇండివిజువాలిటీ ఉంటుంది. దానివల్ల కూడా వీళ్ళు కొద్దిగా ఫ్యామిలీ కోసము హ్యాపీగా డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా ప్లానింగ్ వేసుకొని ఖర్చు పెట్టుకుంటారు. నేను ఇంత సంపాదిస్తున్నాను, నా ఫ్యామిలీకి ఇంత ఖర్చు పెట్టాలి అనే ఒక ఆలోచన ఉంటుంది. వీళ్ళకి ఇంకొక థీమ్ ఏంటంటే భార్యతో కలిసి ఉన్నంత కాలము తల్లి దూరం ఉంటారు, తల్లి కలిసి తల్లితో కలిసి ఉన్నంత కాలం భార్య దూరం అవుతారు. సో ఇద్దరితో కలిసి ప్రయాణం చేయడం అనేది మీనరాశి వాళ్ళకి జరగని పని అనమాట. ఎందువల్ల అంటే చతుర్థాధిపతి సప్తమాధిపతి బుధుడు వీళ్ళకి బాధక అవుతారు. సో తల్లి దగ్గర ఉంటే భార్య దూరం ఉంటుంది, భార్య దూరం ఉంటే తల్లి దగ్గర తల్లి దగ్గర అవుతుంది. అంటే భార్య అనే కాదు, ఇక్కడ భర్త విషయంలో కూడా అవ్వచ్చు. ఎవరైనా మీనరాశి వాళ్ళు లేడీస్ ఉండి భర్త విషయంలో కూడా ఇట్లాంటివి కొన్ని మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. కొంతమంది కంప్లైంట్స్ చేస్తుంటారు, మా భార్య వా వాళ్ళ మదర్ మాటే వింటుందండి అని చెప్పేసి కంప్లైంట్ చేస్తుంటారు అనమాట. సో ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఎప్పుడైతే వీళ్ళకి భాగస్వామితో కొద్దిగా ఇరిటేటింగ్ రిలేషన్షిప్ ఉంటుందో వీళ్ళు ఏంటంటే హ్యాపీనెస్ బయట వెతుకే ప్రయత్నం చేస్తూ ఉండి కొద్దిసార్లు ఏంటంటే రాంగ్ స్టెప్స్ వేసేస్తూ ఉంటారనమాట. దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చి రిలేషన్షిప్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అంటే ఏదో ఒక రకంగా సెపరేషన్ అవ్వడమో, లేకపోతే ఇంకా భార్యకి భర్తకి కొద్దిపాటిగా ఇమోషనల్ డిస్టెన్సెస్ రావడము, లేదా ఉద్యోగరీత్యా కొద్దిపాటిగా భార్యాభర్తలు వేరు వేరు ప్లే ప్రాంతాలలో ఉండడం కూడా కొద్దిపాటిగా మనకి మీనరాశి వాళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఇమోషనల్గా ఎక్కడ హ్యాపీగా ఉంటారు అంటే పిల్లల విషయంలో ఇమోషనల్గా హ్యాపీగా ఉంటారు. పిల్లల కోసం ఏదైనా చేసి పెట్టడము, వాళ్ళతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పడము, వీళ్ళకి మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఈ అడిషనల్ స్ట్రెస్ ఏదైతే ఉంటుందో ఈ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు వీళ్ళకి కొద్దిగా హెల్ప్ అవుతుంది.
తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే షష్ఠ స్థానము సింహరాశి అవుతుంది కాబట్టి మీనలగ్నం వాళ్ళకి తండ్రి యొక్క హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. అండ్ వీళ్ళకి క్రియేటివిటీ కూడా కొద్దిపాటిగా బ్రేక్స్ పడే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. వీళ్ళు ఏదో చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కాకపోతే కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. భాగ్యస్థానము మనకి మీనలగ్నం వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి తండ్రితోటి విభేదాలు రావడము, లేకపోతే తండ్రి చెప్పే మాట వీళ్ళు కరెక్ట్గా క్యాచ్ చేయలేకపోవడము, అక్కడ కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ రావడము, గురువుల రూపేణా కూడా కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ రావడము, వాగ్వివాదానికి లోనవ్వడము, ఇలాంటివి కూడా కొద్దిగా మనకి కనిపి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి అవి కూడా కొద్దిగా మీరు కంట్రోల్ చేసుకుంటే కనుక బాగుంటుంది. దశమ స్థానము మళ్ళీ మనకి సజ్ ధనుసు రాశి అవుతుంది కాబట్టి వీళ్ళు ఎక్కువ మట్టుకు ఏంటంటే మీనరాశి వాళ్ళు సముద్ర తీరాలలో ఉండడానికి, లేకపోతే మనకి వాటర్స్ వాటర్ ఎక్కువ ఎక్కడైతే ఉంటుందో, అంటే జలం ఎక్కువైతే మనకి నదుల దగ్గర కానివ్వండి, సముద్రాల దగ్గర కానివ్వండి ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారనమాట మీనరాశి వాళ్ళు. అండ్ కెరియర్స్లో కూడా ఎక్కువ మట్టుకు మనం చూసేది ఏంటంటే ఎన్వైర్న్మెంటలిస్టులు, అంటే నేచర్ కోసము పనిచేసే వాళ్ళు, ప్రకృతిని కొద్దిగా అంటే చెట్లు ఎక్కువ నాటడము, హార్టికల్చర్ ఇట్లాంటి వాటిలల్లో ఉండడము, లేదా డాక్టర్స్ అవ్వడము, మెడికల్ సైడ్లో ఎక్కువ కెరియర్స్ని చూస్ చేసుకోవడము, లేకపోతే ధర్మ ప్రచారాలు చేసే కెరియర్స్ని చూస్ చేసుకోవడము, ఇలాంటి కెరియర్స్లో ఉండే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట మీనరాశి వాళ్ళల్లో. అండ్ వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ దగ్గరకు వచ్చేసరికి కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకుంటే ఇబ్బంది పాలయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కూర్చొని ఫ్యామిలీ మెంబర్స్ తోటి డిస్కస్ చేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే కనుక ఇది మీకు లైఫ్ లాంగ్కి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఆ విషయంలో మనకి జనరలైజ్డ్ ప్రెడిక్షన్స్ అనమాట ఇవన్నీ. ఇవన్నీ కాకుండా గురువు ఒకవేళ జన్మజాతకంలో ఏమాత్రమైన నీచలో ఉన్నా, లేకపోతే పాపగ్రహాలైన రాహు కేతుతో కలిసి ఉన్నా, లగ్నాధిపతి అంటే మీనరాశికి లగ్నాధిపతి గురువు అష్టమ భావంలో పడినా, షష్ఠ భావంలో పడినా, వ్యయంలో పడినా, నీచలో పడినా, ఇప్పుడు ఏమవుతుందంటే మీకు గురువు యొక్క బ్లెస్సింగ్స్ ఉండకపోవడము, మీకు టైంకి గురువు యొక్క సపోర్ట్ దొరకకపోవడము, లేకపోతే గైడెన్స్ ఇవ్వడానికి ఎవరు లేకపోవడం వల్ల కూడా మీరు ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. మీ తోబుట్టులు కూడా కొద్దిగా ఎక్సెంట్రిక్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళ వల్ల కూడా కొద్దిపాటిగా మీకు భార్యాభర్తలకు కూడా మీ తోబుట్టువుల వల్ల కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీనరాశి వాళ్ళకి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. మీకు లైఫ్ లాంగ్ మీకు బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక రెగ్యులర్గా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, గురు పారాయణాలు చేసుకోవడం వల్ల మీకు బాగుంటుంది. దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్లో గనక ప్రతి గురువారం రోజు మీరు గురువుకి పదహారు ప్రదక్షిణాలు తిరగడం అలవాటు చేసుకుంటే గనక మీకు ఆ గురువు యొక్క బ్లెస్సింగ్స్ హెల్ప్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. కుజుడికి కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, ఎందువల్ల అంటే భాగ్యస్థానాధిపతి కుజుడు అవుతారు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీరు రెగ్యులర్గా చేసుకున్నట్లయితే ఈ గురువు కుజుడి యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మీరు లైఫ్లో ఇంకా బెటర్గా పర్ఫామ్ చేయడానికి, మంచి ఆర్థిక స్థితిలో ఉండడానికి, భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడడానికి కూడా మీకు మంచి బ్లెస్సింగ్స్ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్ల దొరుకుతాయన్నమాట. సో ఒకవేళ మీరు ఇదివరకు ప్లానింగ్ చేసుకోలేకపోతే కనీసం ఎప్పుడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెగ్యులర్గా చేసుకునే ప్రయత్నం చేయండి. నమస్తే.